హలో హాయ్ అండి, నమస్తే. ఇక్కడ చూస్తున్న టీ పొడి వెస్టేజీలోదండి. వెస్టేజీ వాళ్ళు నాకు ఇది వాడమని ఇచ్చారు. సరే చూద్దాము ఇది ఎలా ఉంటుందో అని అపనమ్మకంతోనే తీసుకున్నాను, కానీ కొంచెం డౌట్గానే తీసుకున్నాను. అయితే చూద్దామని తీసుకున్నానండి. కానీ ఎక్సలెంట్గా ఉందండి టీ పొడి. ఒరిజినల్ అనమాట, ఒరిజినల్ చాలా బాగుంది. ఇది షుగరు సిమ్టమ్స్ ఉన్న వారందరికి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. కాళ్ళు మంటలు, కళ్ళు మంటలు, పాసు ఎల్లో కలర్లో రావటం, కాళ్ళు తిమ్మిర్లు అలాంటివన్నీ కూడా కంట్రోల్ అయినాయి అంటే మాకు. మేము దీన్ని వాడుతున్నాము. ఇది వాడిన తర్వాతే మీకు చెప్తున్నానండి, ఇది చాలా బాగుంది. ఈ వెస్టేజీలో మాత్రమే ఇది దొరుకుతుందంట. అయితే నన్ను జాయిన్ అవ్వమని అడిగారు, జాయిన్ అవుదామని అనుకుంటున్నాను. ఈ టీ పొడి పేరు జేటా స్పెషల్ టీ అండి. Assam cities brand grade powder అండి ఇది. ఈ టీ చాలా బాగుంది. దీనిలో కాల్షియం మరియు ఐరన్ ఉంటుంది. ఒక కప్పు టీలో నాలుగు గ్లాసులు బత్తాయి రసానికి సమానమైన యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయని చెప్పారండి. మోషన్ కూడా బాగా ఫ్రీగా అవుతుంది. ఈ టీ మాత్రం తాగితే చాలా గొప్పగా ఉంది, బాగుందండి. ఇది మీరు ఉపయోగించుకుంటే ఉపయోగించుకోవచ్చు, జాయిన్ కూడా అవ్వచ్చండి.